తర్వాత హీరోయిన్ వేషాలు మళ్ళీ ట్రై చేయలేదా ఆఫ్టర్ you Regained your face?
లేదు. When I regained my face, it was not sudden, sir. అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత బ్యాక్ కాదు, అది చాలా స్లోగా జరిగింది. అను ఐబ్రో ఫామ్ అయ్యింది స్లోగా, తర్వాత I lashes form అయ్యాయి స్లోగా, తర్వాత స్కిన్ స్లోగా. అది అది ఆ, ఎప్పుడు స- మళ్ళీ నా ఫేస్ నాకు వెనక్కి వచ్చిందో, it it is in a periodic లెవెల్లో వచ్చింది.
అదే.
It's not no five years ఒకలా ఉంది, టక్మని ఇంకో రోజు ఒకలా ఉంది కాదు, చాలా స్లోగా.
అదే అదే.
Even at your last phase, అంటే మీరు ఇంకా బెటర్ అయిపోతున్నారు అన్నప్పుడు కూడా మీలో ఫాల్టే చూస్తారు కదా కెమెరాలో.
Correct.
When lights are on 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 your face.
Camera magnify చేస్తుంది కదా.
చేస్తుంది. అండ్ సెవెంటీ ఎంఎంలో మీ ప్రతి చిన్న పింపులే కనిపిస్తుంది. అలాంటప్పుడు పెద్ద పెద్ద స్కార్లు, ఈ ఈ స్టిచెస్, దగ్గర దగ్గర థర్టీ ఫార్టీ స్టిచెస్ పడ్డాయి నాకు అరౌండ్ కన్ను. సో ఇవన్నీ బాగా కనిపిస్తాయి కాబట్టి నాకు ధైర్యం పోయింది.
అయ్యో.
I can I I I don't know whether it was right or wrong. నాకు నేను మళ్ళీ ఇంకా హీరోయిన్ రోల్కి ట్రై చేయొచ్చు అనే ఒక ఆ, ఆ- ఆ అస్తిత్వం నాకు పోయింది. అను I I lost that Anu Strength.
Gut feeling.
Yeah, I lost that and I making it more practical. అంటే ఎలాగూ అక్కడికి వెళ్ళి రిజెక్ట్ అవ్వడం కన్నా let me not go. అప్పటి వరకు నాకు లో కాన్ఫిడెన్స్ లేదు, నో లో ఎస్టీమ్ లేదు. బట్ when this happen, నన్ను నేను రీగెయిన్ చేసుకుని నుంచొని మళ్ళీ బట్టలు వేసుకుని బయటకు వెళ్ళడానికే నాకు చాలా స్ట్రెంగ్త్ కావాల్సి వచ్చింది. Forget about heroine, like నేను నేను మిమ్మల్ని మిమ్మల్ని కోపంగా చూస్తాను ఆ మాట అంటే ఆ టైంలో, what you think now అని. అంటే ఆ టైంలో ఎంతూజియాజం ఏజ్ ఒక్కటే కాదు కదా, Talent ఒక్కటే కాదు కదా, you your face is very important.
Yes.
అది ఎక్కడో ఎక్కడో అయితే దాచొచ్చు.
మొహం.
Face and especially on your eye. So
మరి comeback, how the comeback happened?
The comeback is also so organic, sir. I did not plan anything in my life. It like things happened and I made right choices when things happened. Ante. So far, I'm thinking I made right choices. Uh, the, the when in two thousand nineteen, I think, uh, no, నేను కంచరపాలెం మూవీ చూసాను. చూసి like I was into regular job, my event management job, ఒక US based కంపెనీకి నేను I'm I'm one of the directors you know who who are into weddings and event events and corporate events.
Okay.
నేను ఫుల్ ఆ ఫీల్డ్లో I was like doing really well. ఆ టైంలో యాజ్ అన్ ఆడియన్స్ ఆ మూవీ చూసాను. లోపల ఆర్టిస్ట్ ఉంటాడు చూడండి, కదిలిపోయాడు లోపల, పొట్టంతా కెలికినట్టు అయిపోయింది. సో అదంటే ఎఫ్బి ఎఫ్బి ఆ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ కూడా లేదు. కంచరపాలెం టైంలో it was mostly F B, I think.
Yes.
వెంటనే అది కంచరపాలెం కొడితే అకౌంట్స్ వస్తాయి కదా. So there is was name called Venkat Siddh అని చెప్పి వచ్చింది. సో ఎవరు అయినా అని చూస్తే some executive producer, one of the makers of Kancharapalem. Such a nice movie, it made me cry, it made me feel all emotions and and నేను సినిమా ఫీల్డ్కి చాలా దూరంగా హ్యాపీగా బ్రతుకుతున్నాను, మీరు నన్ను కెలికేశారు అని పెట్టాను. అది ఆయన చూస్తాడో చూడ్డో నాకు అనవసరం, నాకు ఖర్చు తీర్చుకో. First of all I want to appreciate him, Venkat Siddh గారిని.
Yes.
సెకండ్లీ నేను నా బ్రతుకు ఏదో నేను మూలన బతుకు, ఆయన ఎంఎస్ నారాయణ చెప్పినట్టు మాడిపోయిన పెసరట్టు నేను తింటున్నాను అన్నట్టు నేను చక్కగా ఫార్మల్స్ వేసుకుని ఒక ట్యాగ్ వేసుకుని నా కారులో నేను పోయి జాబ్ చేసుకుని హ్యాపీగా ఉన్నాను నేను. ఈ మూవీ చూడంగానే నా యాక్టింగ్, నా నా లోపల ఉన్న యాక్టర్ అంతా బయటకు వచ్చి నేను ఏం చేస్తున్నాను, that's my place కదా అని నన్ను నన్ను ప్రొవోక్ చేశారు యాక్చువల్లీ ఆ మూవీ వల్ల.
Okay.
So this disturbed me a lot because no I'm trying to be a different person now. నాలో మళ్ళీ నన్ను no this this things are happening in my head no అని చెప్పి పెట్టాను. మేబీ ఆయనకి చాలా జెన్యున్గా అనిపించిందో, he believed me instant. ఆయనకి అలాంటి వంద వస్తే ఆ movie super duper hit actually ఆ రోజుల్లో.
అన్ను సి అప్రిషియేట్ చేయడం వేరు, ఆ ఎక్స్ప్రెషన్ వేరు.
అది అప్రిషియేట్ చేశాను, it was such yeah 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 it is like I'm so disturbed now.
నా బుర్రపాడు చేశారు మీరంటే, that too from a girl, from a girl that kind of a message always you know.
Yeah yeah and I'm typing this in my tears అని పెట్టాను. నిజంగానే it was like rolling, my tears were rolling. Maybe ఆయన ఆయనకు వందల వేల మెసేజెస్ వస్తాయి మూవీ తర్వాత. Immediate response like thank you so much for the appreciation and but I'm really sorry అని చెప్పెట్టారు.
ఆయన పెట్టాడా? ఓకే.
యా పెట్టారు. అండ్ తర్వాత ఆయన ఎఫ్బీలో నా బర్త్డే చూసి హ్యాపీ బర్త్డే పెట్టారు. ఆయనది కూడా same day, twenty ninth December, happy birthday to us అని పెట్టారు.
ఓహో, ఓకే.
అదేంటి టైపింగ్ మిస్టేక్ ఏమో అనుకున్నాను నేను, హ్యాపీ బర్త్డే టు you అని పెట్టాలి కదా, అదేంటి సార్ అని పెట్టాను అనమాట.
ఎస్,
పెడితే it's it's my birthday too అన్నారు. సో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, ఓ thank you.
కరెక్ట్. me ఆర్టిస్టులు ఎక్కువ ఫీల్ అయిపోతారు కదా.
Yeah yeah you're so sensitive as an artist, otherwise you cannot be.
Yes yes
I did not see somebody who's not sensitive but an actor around me, whether it be big actors like Amani garu, uh, young actors like Darshi recently, Kishore garu, Vennela Kishore garu, వీళ్ళందరూ maybe they want to look strong and they want to be strong. ఎందుకంటే మీ ఆ re they don't want to be available for everybody, you know, they they don't want to they want want to filter వాళ్ళ ఎన్విరాన్మెంట్ని. మేబీ వాళ్ళు స్ట్రాంగ్గా కనిపించవచ్చు, but inside if you move along with them, they're all the actors are very child like, very emotional, very very emotional.
yes, child like. Yes.
You can hug them like this actually, all the actors.
Yes, అవును, కరెక్ట్.
నేను మీట్
కానీ మరి హీరోయిన్ అవ్వలేదన్న ఫీలింగ్ హాంట్ చేయట్లేదా మిమ్మల్ని?
ఇప్పటి వరకు చేయలేదు సార్. మీరు ఇన్నిసార్లు అడిగి నన్ను చేసే నన్ను హంట్ చేస్తున్నా.
అంటే you're still looking good, intact and voluptuous as I just spoke to.
Thank you, thank you.
ఇన్ని మరి కన్నడంలో కొంచెం వాళ్ళు ఆ, చిన్న చిన్న అడ్వాన్స్ స్టేజ్ ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు హీరోయిన్ హీరోయిన్గా పెట్టి చేయగలరు వాళ్ళు.
అదే, అవును అవును అవును.
కానీ మీరు ఈ క్యారెక్టర్లతో బిజీ అయిపోయినట్టున్నారు కదా.
లేదు, నేను నేను చెప్పాను కదా, I was into another profession. నాకు ఇది ఇంకా అవ్వదు, సినిమాలే వద్దు, ఫర్గెట్ అబౌట్ మూవీస్. నా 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 సెల్ఫ్ ఎస్టీమ్ చాలా అందం మీద, అంటే బ్యూటీ లుక్స్కి డిపెండ్ అయిన కెరియర్ నేను నేను ఇంకా నాకు సూట్ అవ్వదు అనుకుని నేను దాన్ని పక్కన పెట్టేసి నా బ్రెయిన్, నా ఇంటెలిజెన్స్, నా కమ్యూనికేషన్ స్కిల్స్ వీటిని షైన్ చేసుకోవాలి అని చెప్పి నేను ఆ ఫీల్డ్కి వెళ్ళిపోయాను.
అవుదండి, కరెక్ట్ కరెక్ట్.
I was I was actually shining. So నేను చెప్పాను కదా, కంచరపాలెం మూవీ వెంకట సిద్ గారు who actually made me cry as an actor. నేను చాలా చాలా బాధపడ్డాను. నేను నా ఫేస్ ఇలా అయింది, నేను సినిమా ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేసాను, what I'm doing, ఈ జాబ్ ఎవరైనా చేయగలరు, అది అందరూ చేయలేరు కదా, నా no that is really special కదా అని నేను ఫీల్ అయ్యి I then he called me and asked me what happened actually, why you cried and all that. So I told him this is what happened. So okay, come once, you know just meet and I want to talk to you. And so I just met him and I told him this is what happened. No, okay, no, if something did not happen, why don't you start now? జరిగిందేదో జరిగిపోయింది, why don't you start అని చెప్పి then he gave me some casting manager Pushpa garu number. And then suddenly she called me and asked me to come for Bhaskar garu office, Bommarillu Bhaskar garu office, and they making Most Eligible Bachelor. So reentry దొరుకుతున్నప్పుడు అది కూడా ఆఫ్టర్ this long time, నా నా సెల్ఫ్ ఎస్టీమ్ పూర్తిగా పడిపోయి నాకు ఎవరు కాంటాక్ట్స్ లేక, నేనేదో ఒక ఫ్యాన్ గర్ల్ లాగా మెసేజ్ పెడితే ఆయన రియాక్ట్ అయ్యి ఎవరో ఒక లేడీకి నా నెంబర్ ఇచ్చి ఆవిడ నాకు ఫోన్ చేసి, when universe is pulling this much towards me, ఇప్పుడు నేను నేను హీరోయిన్ చేస్తా అని అవన్నీ చెడగొట్టుకోవడం, ఈ- ఈ సపోర్ట్ని నేను I I want to utilize అనుకొని నా నా క్రేవింగ్ in front of the camera sir, I want be in front of the camera.
అప్పు చెప్పు. Yes yes okay.
మీ మీరు ఇప్పుడు బ్రహ్మానందం గారిని చూస్తారు, ప్రకాష్ రాజ్ గారిని చూస్తారు, లేకపోతే సూర్యకాంతం గారిని చూస్తారు. మీరు ఎవరిని హీరో హీరోయిన్గా చూడలేదు, కానీ వాళ్ళకి సమ్టైమ్స్ కొంతమంది హీరో హీరోయిన్ కన్నా ఎక్కువ చరిష్మా కానీ క్రేజ్ కానీ అభిమానం కానీ ఉన్నాయి ఉన్నాయి.
థియేటర్ అప్పీల్ కానీ
సో మనకి లైఫ్ సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు మనం వీళ్ళతోనే ఎందుకు పోల్చుకోవాలి, వీళ్ళతో ఎందుకు పోల్చుకోకూడదు? You want to be in this place for long time.
for long time you no no you
హీరోయిన్గా ఉంటేనే తక్కువ టైం ఉంటాం, ఇలా ఉంటేనే ఎక్కువ టైం ఉంటాం.
ఎక్కువ time.
So even when my hair greys completely, I want to act. I want to do Bamma roles or educated Bamma roles or you know the the Gen Z Bamma roles or whatever. So I my my craving is to act. My craving is to be on a set.
Set is like a దేవాలయం ఫర్ మీ. సెట్లో యాక్టర్స్, టెక్నీషియన్స్ ఇంతమంది ఒక ప్యాషన్తో వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుంది sir. So that I I I I love.
Small interruption.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.